సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది ఐంగ్రీ మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి మొన్న మీరు ఒక మాట అన్నారు ఐఎమ్ లివింగ్ సక్సెస్ఫుల్లీ ఐ వాంట్ టు డై సక్సెస్ఫుల్లీ అని అవునా ైట్ బి లివింగ్ సక్సెస్ఫుల్లీ బట్ యు ఆర్ నాట్ గోయింగ్ టు ట్రై సక్సెస్ఫుల్లీ రెండింటికి మధ్యలో నేనున్నాను కడుతా ఈ విషయం ఆనందకి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాన్సమా యావరేజా హ్యాన్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదురే అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలీదు అయినా అల్లుడు అంట ఏంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు అమ్మా నాన్న మరి అంత విలనం కాదు ఆహా పాతకి వెళ్ళకు ఆపరేషన్ చేసి నాకేందో చెప్పాలి మీ నాన్న హీరోయిజం గురించి విలనిజం గురించి మా ప్రాణమే వెళ్ళు పిలుస్తున్నారు ఏమ్మా వెళ్దామా మహాలక్ష్మిలాగా ఉన్నావు మంతా నా పోలికే మహాలక్ష్మిలా ఉందా మీ పోలికతో ఉందా ఏదో ఒకటి చెప్పండి అమ్మాయిని కన్ఫ్యూజ్ చేయకండి రైట్ డ్రైవర్ డ్రైవర్లో ఉంటావు ఓనర్వి ఓనర్లా ఉంటారు సార్ మీరు అందుకే మీరంటే నాకు ఇష్టం ఎలా సార్ ప్రైస్ పదపద వెళ్దా పద పదా ఏదో ఒక రోజు ఆవిడ కూడా సార్ ప్రైజ్ అంటది దారిద్దరం వదిలిపోతుంది ఎక్కడ తీసుకొచ్చారు నీకు పెళ్లి చూపుడు ఒక ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్లు చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రీజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు కారక జపా రోడ్ మీద గుజ్జో చూసుకో ఏయ్ నువ్వు ఎలాంటి పడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అబ్బాయిని చూసాక అప్పు నువ్వు మాట్లాడాడు అడుగు మనసు నాకు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 రామా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నాండి హాయ్ నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడం ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా అనుకున్నాం

వేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లదాఖ్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్లో మిర్చి బజ్జి బహార్లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గూచిలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మని పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ ఐ మీ ఇంట్రెస్ట్ వీట్ అన్నిట్ కంటే

నైన్ సిక్స్ జీరో త్రీ వన్ సిక్స్ టూక్ట్ యునా ఆనంద్ అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నాన్న తనకి ఏం చెప్పలేదు ఫస్ట్ దానికి చెప్పలేమండి మళ్ళీ టెన్షన్ పెట్టుకో నానా నేను అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అమ్ముడు ఏమైంది ఇందాక నేను చెప్పాను స్వామి అని నా ఫిక్స్ గురించి అన్నీ ఇప్పుడు ఇంకా అవునా ఆ అమ్మాయి నిశ్చతార్థానికి పెళ్లికి మోర్తాలేవో మీరు పెట్టావు చూసావా నాన్న విలను చంపేస్తాడన్నావా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మ చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అనుస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ కోసం ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పాను వాడిని ఆఫీస్ లో చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు ఏం చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఎంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు ఓకే పేరు తొలుగుంటనే ఓకే చెప్పావా ఆనంద్ చక్రవర్తి నా పేరు స్వామి చని ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్ట్ కంపెనీకి వెళ్ళాం కదా దానికైనా కాబయో సీఈయో ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది హలో సార్ స్టేట్ బ్యాంకులో ఇంకో అంటున్నాను పోనీ నీకు నచ్చినట్టు తోటి నీ పెళ్లి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసింది నాన్ చూసింది ఒకరు కాదమ్మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నా ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నావు వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చెయ్యి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా అనుకున్నాక

ఎందున్నది ఎక్సమ్మల్ అని కూడా తెలియదు అంటారా దీనికి ఇది ఒక బుల్లెట్ అధర్వా నేను ఎక్స్ ఎమ్మెల్యే నాకు ఎదురొచ్చి బతికిన ఎవరు ఎవడూ లేడన్నాడు ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు బాగుతారో ఏంటో హలో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తానని మాటిచ్చాను మా అబ్బాయి బర్త్డేకి మీరు తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే సంజయ్ మ్యాన్ పవర్ పెంచండి కావాలంటే ఎక్స్ట్రామెంట్ తెప్పించండి ఐ వాంట్ ఆన్ డేట్ ఈస్ దట్ క్లియర్ ఇద్దరు చేస్తా నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలో ఎక్కువగా ఉంటుంది అమ్మాయి ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి